Good afternoon friends, అన్నం తింటున్నాను రండి. మీరేం తిన్నారు ఇప్పుడు? నేనేం తింటున్నా తెలుసా? అన్నము, గుమ్మగుమ్మలాడే నిమ్మకాయ చట్నీ. పచ్చళ్ళతో తినాలంటే చాలా ఇష్టం, కానీ నాకు గ్యాస్ ఫామ్ ఉందని దానికి చాలా దూరం ఉంటున్నాను.
బామ్మ టమాటా చారు.
ఈరోజు మాత్రం తింటున్నాను. స్మెల్లే ఏర్పాటు కదా, చట్నీల స్మెల్ ఫ్లేవర్ ఎంత బాగుంటుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. నిమ్మకాయ చట్నీ స్మెల్ గుమ్మ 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 అంటుంది. అంత పెట్టుకొని అంత ముక్క చింపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. ఏ స్నానం చేయవారా?
ఎవరమ్మా?
నువ్వే
తలస్నానమా?
వచ్చి స్నానం చెప్పు.
తలస్నానం చేస్తే దెబ్బకి చస్తా. నాకు పై లోపల జ్వరం పట్టినట్లు అనిపిస్తుంది నాకు.
అందుకోసం స్నానం చేయి.
అదో నాకు జ్వరం పట్టినట్లుంది.
స్నానం చేయి అందుకోసం.
తలస్నానం నాకు.
ఎమ్మి ఎమ్మి కానీ మస్తు తిప్పలు పడతా నేను. తింటా, మస్తు తిప్పలు పడతా. నిమ్మకాయ చట్నీ అంటే పులుపు కదా. బుక్క బుక్కని ఆస్వాదిస్తున్నా. పచ్చాలు ఎవరు కనిపెట్టింటారు కానీ చాలా టేస్టీగా. Wow, super.